హరే కృష్ణ. మానవ జన్మ పేర్లు వేరొచ్చు. నీళ్ళు అంటాం, తన్ని అంటాం, వాటర్ అంటాం, జలం అంటాం, అన్ని ఒకటే కదా. ఆ రకంగా పేర్లు వేరు కావచ్చు, కానీ భగవంతుడు ఒక్కడే. కానీ ఆ పూర్తి జ్ఞానం మన వేదాల్లో ఉంది. 5వ క్లాసు మ్యాథమెటిక్స్కి, డిగ్రీ మ్యాథమెటిక్స్కి పిహెచ్డి తేడా ఉంటుంది కదా. మన వేదాల్లో పూర్తి జ్ఞానం ఉంది. ఆ గీత భాగవతంలో ఆ రకంగా వాళ్ళు దేవుడు ఉన్నారంటున్నాడు, ఆయన ఎవడు? దేవుడు ఉన్నాడు అంటున్నాడు, ఎక్కడ ఉంటున్నాడు? దేవుడు ఉన్నాడు అంటున్నాడు, ఆయన ఏం చేస్తాడు? ఇవన్నీ తెలుసుకోవాలంటే మనం భాగవతం, రామాయణం చదవాల్సి ఉంటుంది. కాబట్టి ఆఖరిలో ఇప్పుడు ఉండేటువంటి హిందువుల పరిస్థితి, వీళ్ళని జన్మాష్టమి ఈ రోజు మీరు ఇక్కడ ఈ కిక్కిసలాట చూస్తున్నారు, ఈ తోపులాట, తర్వాత ఒక పిట్ట కూడా ఉండదు ఇక్కడ. నిజమైన భక్తి అంటే రోజు రోజు చక్కగా సాధన చేయాలా, తెల్లవారుజామున అన్ని చేయాలి. కాబట్టి ఇదేదో సుకృతి అంటారు. నిజమైన భక్తి అంటే రోజు రోజు సాధన చేయాలి. హరే కృష్ణ.
వందే జగద్గురు. ఈరోజు ప్రపంచానికి జీవించే దానికోసం మాన్యువల్ ఏదైనా ఉన్నదా అంటే అది భగవద్గీత. శ్రీకృష్ణ పరమాత్ముడు ప్రబోధించినటువంటి భగవద్గీతని మన జీవిత మాన్యువల్ గా మనం భావించి దాన్ని ఎప్పుడైతే మనం సంపూర్ణంగా అర్థం చేసుకొని ఆవలింపు చేసుకొని మన జీవనాన్ని కొనసాగిస్తాము, మనం ఉన్నత శిఖరాల్ని చేరుకోగలుగుతాము. కాబట్టి అందరూ కూడా కృష్ణుడి మార్గంలో పయనిస్తూ ఇస్కాన్ దేవాలయంలో ఇక్కడ వైభవంగా జరుగుతున్న కృష్ణాష్టమి వేడుకల్లో అందరూ పాల్గొని భక్తి పారవస్యంతో ఈ రోజు అనేక మంది వేలాది మంది భక్తులు విచ్చేస్తున్నారు ఇస్కాన్ టెంపుల్ కి. మీరందరూ కూడా కృష్ణాష్టమి సందర్భంగా విచ్చేసి శ్రీకృష్ణ పరమాత్మను దర్శించుకోవడం ద్వారా భక్తి భావంతో పాటు శ్రీకృష్ణ పరమాత్మను ఏదైతే భగవద్గీత ద్వారా మనకు బోధించారో ఆ బోధనల్ని ఆకలింపు చేసుకుని మన మన జీవితాన్ని సార్థకం చేసుకోవాలని చెప్పి కోరుకుంటున్నాను. హరే కృష్ణ.
దీప్తి నర్సింగ్ హోమ్ ప్రఖ్యాతిగాంచిన పీజీఐ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ చండీగఢ్ లో ట్రైనింగ్ పొందిన డాక్టర్ ఎస్ సుమతి, గైనకాలజిస్ట్, ప్రసూతి మరియు గర్భకోశ వ్యాధి నిపుణురాలు. గత 28 సంవత్సరాలుగా మన నెల్లూరులో అత్యాధునిక వైద్య సేవలు అందిస్తున్నారు. ప్రత్యేకతలు: normal delivery, high risk pregnancy, BP, sugar ఉన్నవారికి స్పెషల్ కేర్ తో డెలివరీ చేయబడును. గర్భసంచి పుండ్లకు, నీటి బుడగలు, పీసీఓడి మరియు ఋతుచక్ర సమస్యలు ఉన్నవారికి ఆపరేషన్ లేకుండా క్రయో మరియు మందుల ద్వారా నయం చేయబడును. పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స ఇవ్వబడును. అత్యాధునిక వసతులతో operation theatre, laparoscopy, hysteroscopy, colposcopy మరియు క్రయోథెరపీ కలదు. అన్ని రకాల లాప్రోస్కోపిక్ ఆపరేషన్లు చేయబడును. మా వద్ద అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. సంప్రదించండి డాక్టర్ ఎస్ సుమతి, ప్రసూతి మరియు గర్భకోశ వ్యాధి నిపుణురాలు. Doctor S Lokanatham, general vascular surgeon, Deepti nursing home, Madhura sweets ఎదురుగా, బృందావనం, nellore.